భారతదేశంలో స్వాతంత్రానికి ముందు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో కుల గణన జరిగిందని, నేడు అంబేద్కర్ విగ్రహావిష్కరణ రోజున కుల గణన ప్రారంభించడం అంబేద్కర్కు ఇస్తున్న ఘనమైన నివాళిగా జిల్లా ఇన్ఛార్జ్ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాల కృష్ణ పేర్కొన్నారు. సామాజిక న్యాయ శిల్పం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించే కార్యక్రమంలో పాల్గొనేందుకు రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం నుండి నాయకులు ప్రజలతో కలిసి ర్యాలీగా మంత్రి బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాల్ కృష్ణ మాట్లాడుతూ, స్వాతంత్రం అనంతరం ఇప్పటి వరకు కులగణన జరగని కారణం చేత అనేక మందిలో అపోహలు ఉన్నాయని, వాటన్నింటినీ పటాపంచలు చేసి పరిష్కరించే దిశగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కులగణన ప్రక్రియను ప్రారంభించడం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కు ఘనమైన నివాళిగా భావిస్తున్నట్లు పేర్కొన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సామాజిక న్యాయ రూపం శిల్పం ఆవిష్కరణను చూసి తరించేందుకు రాజమండ్రి రూరల్ నియోజకవర్గం నుంచి నాయకులతో కలిసి పదిహేను బస్సుల్లో బస్సుకు అరవై మంది చొప్పున తరలి వెళ్తున్నట్లు పేర్కొన్నారు.
బస్సుల్లో బస్సుకు అరవై మంది చొప్పున బయలుదేరి ఇవాళ విజయ నగర విజయవాడ నగరంలో జరిగేటువంటి ఈ మహోత్సవం ఈ మహోత్సవం రాజ్యాంగం అమలు చేసేటువంటి మహోత్సవంగా, రాజ్యాంగ ప్రత్యేకంగా రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి సామాజిక న్యాయ రూప శిల్పం మా అందరికీ కూడా ఆదర్శ శిల్పంగా, ఆదర్శమైనటువంటి విగ్రహంగా చూచి ఆనందించడానికి ఈరోజు తండోపతండాలుగా రాష్ట్రం యావత్ లక్షలాది మంది బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు వారి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడానికి బయలుదేరటం, అది రాజమండ్రి రూరల్ నియోజకవర్గ సోదరులందరికీ కూడా, నా సోదరులందరికీ కూడా నా తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.